Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే అట్టి చేపల కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ కూడా రెడీ చేయడం చాలా చాలా ఈజీ. మీరు తినే అంటే తినే ఎన్ని చా ఫిషెస్ తింటారో అన్నీ తీసేసుకొని, నేనైతే ఒక ట్వంటీ ఫిషెస్ తీసేసుకొని క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టాను. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను వాటర్ తీసేసాను. ఈ నానిన ఫిష్లో మనం సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసేసుకోండి. చూడండి, చాలా చాలా టేస్ట్. నేను ఇప్పటికైతే ఒక త్రీ టైమ్స్ వండాను. తర్వాత ఈ రివ్యూ పెడుతున్నా. ఎప్పుడు చేసినా సేమ్ టేస్ట్ అండ్ చాలా బాగుంది. నేను కొలతలతో చూపిస్తున్నా చూడండి. నేను స్పూన్ స్పూన్ వేసి మళ్ళీ హాఫ్ వేసాను. అలాగే సాల్ట్ కూడా చూడండి, మేము వాడేది రాక్ సాల్ట్. స్పూన్లో హాఫ్ వరకు సాల్ట్ వేసేసాను. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నా. మీరు తగిన మీకు నచ్చినంత కారం అండ్ ఉప్పు వేసేసుకోండి. అలాగే చింతపండును కూడా ముందే నానబెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి చూడండి, ఇప్పుడు కలుపుతున్నా. మీకు అంటే పాసిబుల్ అయ్యేదాన్ని బట్టి కలుపుకోండి. స్పూన్తో కలుపుకోవాలనుకుంటే స్పూన్తో, చేత్తో కలుపుకోవాలనుకుంటే చేత్తో కలుపుకోండి. చూడండి, కలిపేసాను. తర్వాత మూత పెట్టేశాను. గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక చాలా ఈజీ, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేను ఫస్ట్ తినకపోతుండే, బట్ ఈ టేస్ట్ చూసాక వీక్లీ వన్స్ అయినా వండుతున్నాము. మీకు మార్కెట్లో కూడా అట్టి చేపలు అవైలబుల్లో ఉంటాయి. చూడండి, జీలకర్ర ఆవాలు వేసేసాను. కొంచెం సూప్ చిక్కగా కావాలంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువనే కట్ చేసుకొని, నేను పెద్ద ఆనియన్స్ ఒక త్రీ కట్ చేసేసుకున్నాను. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఆనియన్ని ఆయిల్లో వేంపాలి, ఉల్లి వాసన పోయేంత వరకు. కొంచెం ఆనియన్ వేగడానికి మాత్రమే టైం పడుతుంది.
స్పూన్లో హాఫ్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు కలుపుతున్నాను. వీడియోలో చూపించిన విధంగా కలపండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే వెల్లుల్లి సపరేట్, అల్లం సపరేట్ పొట్టు తీసేసుకొని మిక్సీ చేసేసుకోండి. నా దగ్గర అయితే ముందే ఉండే, సో నేను వేసేసాను. యాక్చువల్గా ఈ ఆనియన్ ఈ కన్సిస్టెన్సీ రావడానికైతే కొంచెం టైమే పడుతుంది. తర్వాత నేను సాల్ట్ కూడా వేస్తున్నాను. సారీ అండి, సాల్ట్ కాదు, పసుపు వేసాను స్పూన్లో హాఫ్ వరకు. సో నేను చాలా ఆనియన్స్ కట్ చేశాను, బట్ ఆన్ ఆయిల్లో వేగాక చూడండి కన్సిస్టెన్సీ అనేది చాలా తక్కువ అయిపోయింది. సో వేగ వేగనివ్వండి కంపల్సరీ ఆనియన్స్ అయితే. తర్వాత ఇప్పుడు నేను ఎండు చేపలు వేసేస్తున్నాను. ఎండు చేపలు వేసేసి కలుపుతున్నాను. ఇలా ఒక త్రీ మినిట్స్ కొంచెం ఎండు చేపలు కూడా ఆయిల్లో వేగనివ్వండి. నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను, మరీ హై పెట్టకండి, మరీ సిమ్లో పెట్టకండి. చూడండి ఒక త్రీ మినిట్స్ తర్వాత కొంచెం ఆయిల్ సపరేట్ అయింది. చూడండి నేను మూత కూడా పెట్టేశాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక నేను చింతపండు రసాన్ని వేస్తున్నాను. నానబెట్టిన చింతపండుని ముందే కలుపుకున్నాను. చూడండి కొంచెం ఈ చా అట్టి చేపల్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. సో కన్సి నాకైతే ఒక ఫోర్ మినిట్స్ అలా ఉంచాక ఇలా అయింది. మూత పెట్టేసి ఒక సెవెన్ మినిట్స్ ఉడికించాను. నేను సెవెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నా. చూడండి కన్ చూడండి ఎలా బాయిల్డ్ అవుతుందో. కొంచెం ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ ఆగాక కన్సిస్టెన్సీ అనేది ఇలా అయ్యి ఆయిల్ సపరేట్ అయింది. ఆయిల్ సపరేట్ అయితే ఫిషెస్ ఉడికినట్టే. సో నేను ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసాను. ఒకవేళ ఆయిల్ సపరేట్ అయినా ఉడికినట్టే మీకు డౌట్ ఉంటే ఒకసారి ఒక చిన్న ఫిష్ తీసుకొని టే చూడండి. చూస్తే కూడా అర్థమవుతుంది కదా, చేత్తో కానీ మనం అంటే టేస్ట్ చూసే చూసేటప్పుడు తిని చూస్తాం కదా, అలాగైనా చూడండి. రెసిపీ అయితే రెడీ. నేను టేస్ట్ చూసాను, చాలా చాలా అమ్మీగా ఉంది. నేను ధనియా పౌడర్ వేసాక కూడా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ చేశాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ కూడా నొక్కండి. నేను ఇలాంటి ఎన్నో వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching.